శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారు వేషధారణలో శ్రీ వరాల ఆంజనేయ స్వామి దేవస్థానం నందు కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా జరిపించారు. వీక్షించండి. నాకు తెలిసిన విధంగా శ్రీరామనవమి విశిష్టత ఏమిటంటే, హిందూ మతంలో శ్రీరామనవమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. హిందూ మతాన్ని విశ్వసించే వారందరూ శ్రీరామనవమి పండుగ రోజున శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారము దశరథుడు కౌసల్య దంపతులకు శ్రీరాముడు జన్మించాడు. త్రేతాయుగంలో చైత్ర శుద్ధ నవమి రోజున వసంత ఋతువు కాలంలో పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో మధ్యాహ్నము పన్నెండు గంటలకు పుట్టాడు. అందుకే ఈ పవిత్రమైన రోజున ప్రతి సంవత్సరం మన దేశంలో శ్రీరామనవమి వేడుకలను జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ ఆరున తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి పండుగ వచ్చింది. శ్రీరాముడు మధ్యాహ్నం సమయంలో జన్మించాడని, అందుకే పర్వదినాన పూజలన్నీ మధ్యాహ్నం సమయంలో నిర్వహించాలని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారము విష్ణువు ఏడో అవతారమే శ్రీరాముడు. తనకు చిన్నప్పటి నుంచి దురాశ, దుర్గుణాలు వంటివి లేవు. అందుకే శ్రీరాముడిని ఉత్తమ పురుషుడిగా పరిగణిస్తారు. జానకి రాముడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు. శ్రీరామనవమి అనంగానే తాటాకు పందిళ్ళు, రాములోరి కళ్యాణ ఘట్టము. ఈరోజు కన్నుల పండుగగా సీతారాముల కళ్యాణము జరిగిన వెంటనే పానకము, వడపప్పు పంచి పెడతారు. శ్రీరామునికి నైవేద్యంగా పెట్టే వాటిలో పానకము, వడపప్పు ప్రత్యేకమైనది. ఎందుకు శ్రీరామనవమి రోజు పానకం ఇస్తారు, వడపప్పును నైవేద్యంగా నివేదిస్తారు అంటే అందుకు ఆధ్యాత్మిక శాస్త్రీయ దృక్కోణాలు రెండు ఉన్నాయని పలువురు పండితులు చెప్తున్నారు. శ్రీరామచంద్రమూర్తికి బెల్లమన్న పానకమన్న ఇష్టమని, శ్రీరామచంద్రుడు స్వయంవరానికి వచ్చిన సమయంలో ఆయనకు బెల్లం పానకం ఇచ్చారని చెప్తారు. అప్పట్లో వేసవిలో బాటసారులకు వడదెబ్బ తగలకుండా బెల్లం పానకాన్ని ఇచ్చేవారట. ఈ క్రమంలో స్వయంవరానికి వెళ్ళిన శ్రీరామచంద్రుడికి కూడా బెల్లం పానకాన్ని ఇచ్చినట్లు చెప్తారు. ఈ క్రమంలో పానకాన్ని శ్రీరాముడి వారసత్వంగా స్వీకరించి నివేదన చేస్తారు.
ఆయనకు పానకంలో.
ఆపై ప్రసాదంగా అందరికీ పంచుతారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.